రైళ్లలోనూ మార్కెట్లోనూ గుంపులుగా కనిపించే వీళ్ళని చూసి చాలామంది భయంతో కూడిన కోపాన్ని చూపిస్తారు. మరికొందరు తక్కువగా చూసి హేళనగా నవ్వుకుంటారు. కానీ వీళ్లతో సరదాగా ఒక్కసారి మాట్లాడి చూడండి, ఎంత మంచిగా ఉంటారో.
నమస్తే అమ్మా. అమ్మ, మీ పేరు చెప్పండి.
లవ్లీ.
మీ పేరు?
అయినా ఆమె ఇచ్చాపురం నుంచి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు ప్రతి వారం ఇలా సంతలకు వెళ్తారా?
ఆ!
ఏ ఏ సంతలకు వెళ్తారు మీరు?
ఈ సంతకి వెళ్తాము, మంగళవారం సంతకి వెళ్తాము.
అంబుగాం సంత ఒకటి బుధవారం వెళ్తాము. తర్వాత ఆదివారం సంత, మంగళవారం సంత. ఈ మూడు సంతలు వారం వారం తిరుగుతాం.
కదా, సంతలోకి వెళ్ళి మీరు ఏం చేస్తారు?
కాయగూరలు తీసు
ఇప్పుడు నేను చూశాను, మీరు చక్కగా కాయగూరలు తీసుకుంటుంటే వ్యాపారులు మిమ్మల్ని ఏం అనట్లేదు.
ఆహా!
ఏమి అనట్లేదు.
చ అలా అంటే వాళ్ళ సరదా.
ఎందుకు అలాగా?
వాళ్ళకి ఒక హ్యాపీనెస్‌గా ఉంటుంది. వాళ్ళు వస్తే మేము ఇచ్చామంటే, తీసుకున్నారంటే వాళ్ళ ఆశీర్వాదం బావుంటుంది. మంచిగా వీళ్ళు సరదాగా వస్తున్నారు, అడుగుతున్నారు. చాలా డిస్టర్బెన్స్ లేకుండా బాగా అడుగుతున్నారు అనుకుని వాళ్ళు దీని మీద మాకు ఇస్తారు.
అయితే ఒక మాట, ఇప్పుడు కొంతమంది పేద ప్రజలు ఉంటారు కదా, మరి వాళ్ళ దగ్గర మీరు తీసుకుంటారా తీసుకోరా?
వాళ్ళకి అడుగుతాము. వాళ్ళేసింది మేము తీసుకుంటాం. మేము వాళ్ళ దగ్గర అలాగా ఇది తీసుకోకుండా వాళ్ళకి మేము అడుగుతాం. మీరు ఎంత వేస్తే ఎయ్యండి. మీ దగ్గర ఎక్కువ మేము తీసుకోమని చెప్తాం.
చెప్తారు కదా. మీదే ఊరమ్మా సొంతూరు?
ఇచ్చాపురం.
మీరు దీంట్లోకి వచ్చి ఎన్నాళ్ళయింది?
నేను చ పది సంవత్సరాలు అవుతుంది.
మీరమ్మా మీది సొంతూరు?
పదిహేను సంవత్సరాలు అవుతుంది. మా సొంతూరు ఇచ్చాపురం.
మీకు ఈ జీవితం ఎలా అనిపిస్తుంది?
ఎలా అనిపిస్తుందంటే
నిజం చెప్పండి, ఏం పర్లేదు, తప్పేం లేదు. మీలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, నిజం చెప్పండి చెప్పండి.
ఉన్నారు. ఏ మా జీవితం ఏమనిపిస్తుందంటే కొంచెం బాధగా అనిపిస్తుంది. కొంచెం హ్యాపీగా అని కూడా అనిపిస్తుంది.
బాధ దేనికోసం?
ఏ కొన్ని కొన్ని ఎదుర్కొంటున్నాం. చాలా బాధగా అనిపిస్తుంది. మరి మార్కెట్‌కెళ్ళినా దేనికెళ్ళినా కొంచెం ఫ్రెష్‌గా మాట్లాడడం, ఎవరైనా కొంచెం మర్యాద ఇవ్వకపోవడం ఇలా అయిపోయి చాలా బాధగా కొంచెం కొన్నప్పుడు. తర్వాత కొంతలో అయితే సంతోషంగా ఉంటాం. ఇలా.
మీరు ఎవరితోనైనా పార్ట్నర్గా ఉన్నారా మీ జీవితంలో?
ఆ! ఉన్నా.
ఎవరు పార్ట్నరు
మా పా ఊర్లోని వాళ్ళు.
ఉన్నారా? మీ ఎప్పటి నుంచి ఉన్నా ఉన్నారు మీరు?
ఫోర్ ఇయర్స్ అవుతుంది. నాలుగు సంవత్సరాలు.
మీరు ఇంకెప్పటి వరకు ఉంటారు
అది నేను చెప్పలేను. అతను చెప్పాలి.
చెప్పాలి. మీరమ్మా?
నాకు లేదు.
మీకు లేరు. సరే, ఇప్పుడు ఈ సంతలో మిగతా ప్రజలు ఉంటారు కదా, వాళ్ళు మీతో ఎలా ప్రవర్తిస్తారు?
మంచిగా చా మిగతా ప్రజలంటే మార్కెట్ వాళ్ళైతే చాలా క్లోజ్‌గా మంచిగా మాట్లాడతారు.
మంచిగా మంచిగా మాట్లాడతారు.
వచ్చిన వాళ్ళైతే వేరేగా ఎవరు ఎలా చూస్తారో మనం చెప్పలేము. వాళ్ళు అదొకలాగా చూస్తారు. కొంచెం అదోలాగా చూస్తా చూడడం గానీ, మాట్లాడడం గానీ ఉంటది.
మీకు వాళ్ళు ఎలా మాట్లాడితే మీకు ఇష్టం?
మాకు ఆ ఒక చెల్లి, అక్కలాగా మాట్లాడి, కొంచెం ఫ్రెండ్లీగా మాట్లాడి, మంచిగా మాట్లాడి అది అంటే మాకు చాలా ఇష్టం.
మీకు కూరగాయలు అవి ఇస్తారా, డబ్బులు ఇంకేమైనా ఇస్తారా?
డబ్బులు ఏ వారం ఇస్తారు.
డబ్బులు ఇస్తారు, కూరగాయలు కూరగాయలు కూడా ఇస్తారు.
కానీ కూరగాయలు కొంతమంది ఏంటంటే కూరగాయలు ఇచ్చిస్తారు.
మీకు ఇలా యూట్యూబ్ ఛానల్తో మాట్లాడడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషం అనిపిస్తుంది.
చాలాగా సంతోషం సంతోషంగా
ఏం చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎప్పుడు ఇలా మాట్లాడలేదు. ఈరోజు మాట్లాడు ఫస్ట్ టైం మాట్లాడుతున్నాం.
మాట్లాడదు, ఇదే ఫస్ట్ టైం మాట్లాడడం.
ఆహ్, మేము మాట్లా మీరు మాట్లాడించారు. మేము మాట్లాడుతున్నాం. చాలా సంతోషంగా ఉంది.
Thank you.
దివ్యాంగులు వీళ్ళు కాస్త పొగరుగా కనిపిస్తారనుకుంటాం, కానీ అది నిజం కాదు. ఎదుటి వాళ్ళు తమను తక్కువగా చూస్తున్నారనే భావనతో వీళ్ళు కొంచెం దురుసుగా కనిపిస్తారు. చక్కగా మాట్లాడితే వాళ్ల మనసు మనకన్నా మెత్తనని అర్థమైపోతుంది.
ఇది ఇంతకుముందు మీరు చూసిన కంచిలి సంతలోనిదే. కానీ వీళ్ల గురించి మరోసారి ప్రత్యేకంగా మీకు చూపించాలనిపించింది. చాలామంది చూడని వాళ్ల కోసం ఇదొక్క పార్ట్ మాత్రమే మళ్ళీ వేశాను. కంచిలి సంత గురించి కూడా కొంచెం పరిచయం ఈ కథనంలో ఉంటుంది. మీరు ఇంతకుముందే చూశారు కాబట్టి ఎక్కువ వేయడం లేదు. కంచిలి సంత చూడని వాళ్ల కోసం డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, మీరు చూడండి. శ్రీకాకుళం జిల్లాలోని వివిధ సంతలకు వెళ్ళినప్పుడు ఉద్దానం చుట్టుపక్కల కంచిలి సంతే పెద్దదని చెబుతుండేవాళ్ళు. ఈ సంత చూసిన తర్వాత వాళ్ల మాటల్లో ఏ మాత్రం అతిశయోక్తి లేదనిపించింది. అంత పెద్దగా ఉంది ఈ సంత. అంతకు మించి కన్నుల పండువగా అనిపించింది. సంతల్లో కూడా కమర్షియాలిటీ దూరిపోతుండడంతో వాటి రూపం మారిపోతోంది చాలా చోట్ల. అలాంటిది ఈ సంతలో పక్కా నాటు ప్రజలు గ్రామీణ రూపాలతో ఆ మాటలు, యాసలు, సరుకులు కనిపిస్తుంటే నిజంగా కడుపు నిండిపోయింది.
ఎయ్య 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 నీ ధరం ఉంటుంది ఎయ్య నువ్వు పుట్టుకొని ఆడుకో తిడితే తిట్టను కానీ.
శ్రీకాకుళం జిల్లా పలాస నుంచి ఇచ్చాపురం హైవేలో సోంపేట తర్వాత వచ్చేదే ఈ గ్రామం. ఇక్కడికి రావాలంటే ట్రైన్లో వచ్చేవాళ్ళు పలాసలోనే దిగాల్సి ఉంటుంది. బస్సులు అయితే హైదరాబాద్ నుంచి ఇచ్చాపురం వచ్చే ఏ బస్సు ఎక్కినా కంచిలి చేరుకోవచ్చు. విమాన ప్రయాణికులు విశాఖపట్నం అంతర్జాతీయ విమానాశ్రయానికి వచ్చి కంచిలికి ట్రైన్లో కానీ బస్సులో కానీ చేరుకోవచ్చు.
దేనికి తాత ఇది గంప?
కోళ్ళకయ్యా యాభై.
ఎంత కొన్నారు? కోళ్ళు పెంచుతున్నారు మీరు?
చెప్పాను కదా, సంతల్లో కొంతమందికి వీడియో తీయడం ఇష్టం ఉండదు, వద్దండి అంటూ సిగ్గుపడిపోతుంటారు. ఇంత ఎండలో అమ్ముతున్న హాస్యానికి మాత్రం కొదవలేదు ఈ అమ్మకి. పైగా నేను వీడియో తీస్తానంటే సిగ్గుపడిపోతుంది. కష్టించే మనుషులకు ఆ మాత్రం సరదా లేకపోతే కష్టమే కదా.
ఏటమ్మా నువ్వు సిగ్గైపోతున్నావు మరీ అన్యాయం కానీ.
తినే ఫోటోలు తీయడం ఏటో అవుతుందా? సిగ్గు అయిపోతాను. వాదలకి అంటిపళ్ళు గట్రా అమ్ముతాను జాగనం.
ఇప్పుడు ఎలాగన్నావు అరటి పళ్ళు అరటి పళ్ళు అని?
అరటికాయలు అరటిపళ్ళు అరటికాయలు సరే సరిపడదా?
సరిపోద్ది.
సెలవులకి ఇచ్చైతే మళ్ళీ నువ్వు అరటికాయలు అమ్ముతానవమ్మా.
అలాగుండు అలాగుండు.